శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 37వ అధ్యాయము. ప్రస్తావన: చావడి ఉత్సవము. హేమాడ్ పంత్ ఈ అధ్యాయములో కొన్ని వేదాంత విషయములు ప్రస్తావించిన పిమ్మట చావడి ఉత్సవమును గూర్చి వర్ణిస్తూ ఉన్నారు. ప్రస్తావన: శ్రీ సాయి జీవితము మిగుల పావనమైనది. వారి నిత్య కృత్యములు ధన్యములు. వారి పద్ధతులు చర్యలు వర్ణింపనలవి కానివి. కొన్ని సమయములందు వారు బ్రహ్మానందముతో మైమరిచేవారు. మరికొన్ని సమయములందు ఆత్మజ్ఞానముతో తృప్తి పొందేవారు. ఒక్కొక్కప్పుడు అన్ని పనులను నెరవేరుస్తూ ఎట్టి సంబంధము లేనట్లు ఉండేవారు. ఒక్కొక్కప్పుడు ఏమి చేయనట్లు కనిపించినప్పటికీ వారు సోమరిగా కానీ నిద్రితులుగా గాని కనిపించెడివారు కారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానము చేసెడివారు. వారు సముద్రము వలె శాంతముగా తొనకక ఉండినట్లు కనిపించినను వారి గాంభీర్యము లోతు కనుగొనరానివి. వర్ణనాతీతమైన వారి నైజము వర్ణింపగల వారెవ్వరు? పురుషులను అన్నదమ్ముల వలె, స్త్రీలను అక్క చెల్లెళ్ల వలె చూసుకునేవారు. వారి శాశ్వతాస్ఖలిత బ్రహ్మచర్యము అందరెరిగినదే. వారి సాంగత్యమున మనకు కలిగిన జ్ఞానము మనము మరణించు వరకు నిలుచుగాక. ఎల్లప్పుడూ హృదయపూర్వకముగు భక్తితో వారి పాదములకు సేవ చేసెదము కాక. వారిని సకల జీవకోటియందు చూసెదముగాక. వారి నామము ఎల్లప్పుడూ ప్రేమించెదముగాక. వేదాంత సంబంధమైన దీర్ఘ ఉపన్యాసము చేసిన పిమ్మట హేమాడ్ పంత్ చావడి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను. చావడి ఉత్సవము. బాబా శయనశాలను ఇదివరకే వర్ణించితిని. వారు ఒకనాడు మసీదులోనూ ఇంకొకనాడు చావడిలోనూ నిద్రిస్తూ ఉండేవారు. మసీదుకు దగ్గరలోనే చావడి రెండు గదులతో ఉండేది. బాబా మహాసమాధి చెందు వరకు ఒకరోజు మసీదులో, ఇంకో రోజు చావడిలో నిద్రిస్తూ ఉండేవారు. 1910 డిసెంబర్ 10వ తేదీ నుండి చావడిలో భక్తులు పూజాహారతులు జరుప మొదలెడిరి. బాబా కటాక్షముచే దీనినే ఇప్పుడు వర్ణింతుము. చావడిలో నిద్రించు సమయము రాగా భక్తులు మసీదులో గుమిగూడి కొంతసేపు మండపములో భజన చేసేవారు. భజన బృందము వెనుక రథము, కుడివైపు తులసి బృందావనము, ముందర బాబా, వీని మధ్య భజన జరుగుతూ ఉండెను. భజన యందు ప్రీతిగల స్త్రీ పురుషులు సరి అయిన కాలానికి వస్తూ ఉండేవారు. కొందరు తాళములు, చిడతలు, మృదంగము, కంజిర, మద్దెలలు పట్టుకొని భజన చేస్తూ ఉండేవారు. సూదంటు రాయివలే సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకొనేవారు. బయట బహిరంగ స్థలములో కొందరు దివిటీలు సరిచేస్తూ ఉండేవారు.
కొందరు పల్లకిని అలంకరిస్తూ ఉండేవారు. కొందరు బెత్తములను చేత ధరించి శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై అని కేకలు వేస్తూ ఉండేవారు. మసీదు మూలలు తోరణములతో అలంకరించుచుండేవారు. మసీదు చుట్టూ దీపముల వరుసలు కాంతిని వెదజల్లుతూ ఉండేవి. బాబా గుర్రము శ్యామకర్ణ సజ్జితమై బయట నిలుస్తూ ఉండేది. అప్పుడు తాత్యా పాటిల్ కొంతమందిని వెంట పెట్టుకొని వచ్చి బాబాను సిద్ధముగా ఉండమని చెప్పేవారు. బాబా నిశ్చలముగా కూర్చునేవారు. తాత్యా పాటిల్ వచ్చి బాబా చంకలో చేయి వేసి లేవనెత్తుతుండెను. తాత్యా బాబాను మామా అని పిలిచేవాడు. నిజంగా వారి బాంధవ్యము మిక్కిలి సన్నిహితమైనది. బాబా శరీరముపై మామూలు కఫ్నీని వేసుకొని చంకలో సటకా పెట్టుకొని చిలుమును పొగాకును తీసుకొని పైన ఉత్తరీయం వేసుకొని బయలుదేరుటకు సిద్ధపడుతూ ఉండిరి. పిమ్మట తాత్యా జలతారు సెల్లాను బాబా ఒడలిపై వేసెడివారు. అటు పిమ్మట బాబా తన కుడి పాదము బొటన వ్రేలుతో దునిలోని కట్టెలను ముందుకు తోసి కుడి చేతితో మండుచున్న దీపము నార్పి చావడికి బయలుదేరేడివారు. అన్ని వాయిద్యములు మ్రోగెడివి. మతాబా మందు సామానులు అనేక రంగులు ప్రదర్శిస్తూ కాలేవి. పురుషులు స్త్రీలు బాబా నామము పాడుతూ మృదంగము వీణల సహాయముతో భజన చేస్తూ ఉత్సవములో నడుస్తూ ఉండిరి. కొందరు సంతసముతో నాట్యం ఆడుతుండిరి. కొందరు జెండాలను చేతపట్టుకొనుతుండిరి. బాబా మసీదు మెట్లపైకి రాగా బాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై అని కేకలు పెడుతూ ఉండేవారు. బాబాకిరుపక్కల చామరములు మొదలైనవి పట్టుకొని విసురుతూ ఉండేవారు. మార్గమంతయు అడుగులకు మడుగులు పరిచెడివారు. వానిపై బాబా భక్తుల కేలూతతో నడిచేవారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాపూసాహెబ్ జోగు శిరస్సుపై ఛత్రమును పట్టుకునేవారు. ఈ ప్రకారముగా బాబా చావడికి పయనమగుతూ ఉండెను. బాగుగాను పూర్తిగాను అలంకరించిన ఎర్రగుర్రము శ్యామకర్ణ దారి తీయుచూ ఉండెను. దాని వెనుక పాడెడివారు, భజన చేయువారు, వాయిద్యములు మ్రోగించువారు, భక్తుల సమూహముండెడిది. హరినామ స్మరణతోనూ బాబా నామ స్మరణతోనూ ఆకాశము బద్దలయ్యేటట్టు మారుమోగుతూ ఉండేది. ఈ మాదిరిగా శోభాయాత్ర మసీదు మూల చేరుసరికి ఉత్సవములో పాల్గొను వారందరూ ఆనందిస్తూ ఉండిరి. ఈ మూలకు వచ్చేసరికి బాబా చావడి వైపు ముఖం పెట్టి నిలిచి ఒక విచిత్రమైన ప్రకాశముతో వెలిగేవారు. వారి ముఖము ఉదయ సంధ్య వలె లేదా బాలభానుని వలె ప్రకాశిస్తూ ఉండేది.
అచట బాబా ఉత్తరము వైపు ముఖం పెట్టి కేంద్రీకరించిన మనస్సుతో నిలిచేటివారు. వారెవరినో పిలుస్తున్నట్లు కనిపించేది. సమస్త వాయిద్యములు మ్రోగుతున్నప్పుడు బాబా తన కుడి చేతిని కిందకు మీదకు ఆడించేవారు. అట్టి సమయమున కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకు వచ్చి ఒక వెండి పల్లెములో పువ్వులు, గులాల్ పొడిని తీసుకొని బాబాపై పెక్కుసార్లు చల్లుతూ ఉండెను. అట్టి సమయమందు సంగీత వాయిద్యములు వాని శక్తి కొలది ధ్వనిస్తూ ఉండేవి. బాబా ముఖము స్థిరమైన ద్విగుణీకృత ప్రకాశముతోడను సౌందర్యముతోడను వెలుగుతూ ఉండేది. అందరూ ఈ ప్రకాశమును మనసారా గ్రోలుచుండిరి. ఆ దృశ్యమును, ఆ శోభను వర్ణించుటకు మాటలు చాలవు. ఒక్కొక్కప్పుడు ఆనందమును భరించలేక మహల్సాపతి దేవత ఆవేశించిన వాని వలె నృత్యం చేయువాడు. కానీ బాబా యొక్క ధ్యానమే మాత్రము చెదరక ఉండేది. చేతిలో లాంతరు పట్టుకొని తాత్యాపాటీలు బాబాకు ఎడమ పక్క నడుస్తూ ఉండెను. భక్త మహల్సాపతి కుడివైపు నడుస్తూ బాబా సెల్లా అంచును పట్టుకునేవారు. ఈ ఉత్సవం ఎంతో రమణీయముగా ఉండేది. వారి భక్తి చెప్పనలవి కానిది. ఈ పల్లకి ఉత్సవం చూచుటకు పురుషులు, స్త్రీలు, ధనికులు, పేదవారు గుమిగూడుతూ ఉండేవారు. బాబా నెమ్మదిగా నడుస్తూ ఉండేవారు. భక్తి ప్రేమలతో భక్త మండలి బాబా కిరుపక్కల నడుస్తూ ఉండేవారు. వాతావరణం అంతయు ఆనందపూర్ణమై ఉండగా శోభాయాత్ర చావడి చేరుతూ ఉండెను. ఆ దృశ్యము, ఆ కాలము గడిచిపోయినవి. ప్రస్తుతము గాని ఇక ముందుగాని ఈ దృశ్యమును కనలేము. అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకొని భావన చేసినచో మనస్సుకు శాంతి, తృప్తి కలుగును. చావడిని బాగా అలంకరించిరి. దానిని తెల్లని పైకప్పుతోనూ, నిలువు టద్దములతోనూ, అనేక రంగుల దీపములతోనూ, వేలాడగట్టిన గాజు బుడ్డీలతోనూ అలంకరించేవారు. చావడి చేరగానే తాత్యా ముందు ప్రవేశించి ఒక ఆసనము వేసి బాలీసు నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి అంగారక తొడిగించిన పిమ్మట భక్తులు బాబాను 1000 విధముల పూజిస్తూ ఉండిరి. బాబా తలపై తురాయి కిరీటమును పెట్టి పువ్వుల మాలలు వేసి మెడలో నగలు వేస్తూ ఉండేవారు. ముఖానికి కస్తూరి నామమును, మధ్యను బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయానందకరముగా చూసేవారు. తలపై కిరీటము అప్పుడప్పుడు తీస్తూ ఉండేవారు. లేదంటే బాబా దానిని విసిరివేస్తారేమోనన్న భయం.
బాబా భక్తుల అంతరంగమును గ్రహించి వారి కోరికలకు లొంగి ఉండేవారు. వారు చేయుదానికి అభ్యంతరం పెట్టువారు కారు. ఈ అలంకారముతో బాబా మిక్కిలి సుందరముగా కనిపిస్తూ ఉండేవారు. నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రున తిరుగు కుచ్చుల ఛత్రమును పట్టుకుంటూ ఉండేవారు. బాపూసాహెబ్ జోగు ఒక వెండి పల్లెములో బాబా పాదములు కడిగి ఆర్ఘ్యపాద్యములర్పించి చేతులకు గంధము పూసి తాంబూలం నిచ్చేవాడు. బాబా గద్దెపై కూర్చొని ఉండగా తాత్యా మొదలగు భక్తులు వారి పాదములకు నమస్కరించేవారు. బాలీసుపై ఆనుకొని బాబా కూర్చొని ఉండగా భక్తులు ఇరువైపుల చామరములతోనూ విసనకర్రలతోనూ విసురుతూ ఉండేవారు. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇవ్వగా అతడొక పీల్పు పీల్చి బాబాకిచ్చువాడు. బాబా పీల్చిన పిమ్మట భక్త మహల్సాకు ఇచ్చెడివారు. తదుపరి ఇతరులకు లభించేది. జడమగు చిలుము ధన్యమైనది. మొట్టమొదట అది అనేక తప పరీక్షలు కావలసి వచ్చెను. కుమ్మరులు దానిని తొక్కుట, ఎండలో ఆరబెట్టుట, నిప్పులో కాల్చుట వంటివి సహించి తుదకు అది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది. ఆ ఉత్సవం పూర్తయిన పిమ్మట భక్తులు పూలదండలను బాబా మెడలో వేసడివారు. వాసన చూసుటకు పువ్వుల గుత్తులను చేతికిచ్చేవారు. బాబా నిర్వామోహము అభిమాన రాహిత్యములో అవతారమగుటచే ఆ అలంకారములను కాని మర్యాదలను కాని లెక్క పెట్టేవారు కారు. భక్తులందుగల అనురాగముచే వారి సంతుష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకునేవారు. ఆఖరుకు బాపూసాహెబ్ జోగ్ సర్వలాంఛనములతో హారతి ఇచ్చువాడు. హారతి సమయమున బాజా భజంత్రి మేళ తాళములు స్వేచ్ఛగా వాయించేవారు. హారతి ముగిసిన పిమ్మట భక్తులు ఆశీర్వాదం పొంది బాబాకు నమస్కరించి ఒకరి తరువాత ఒకరు తమ తమ ఇండ్లకు పోవుచుండిరి. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో అతనితో ఇట్లనెను, నన్ను కాపాడుము, నీకిష్టమున్నచో వెళ్ళుము, కాని రాత్రి ఒకసారి వచ్చి నా గూర్చి కనుగొంటూ ఉండుము. అట్లనే చేయుదునంటూ తాత్యా చావడి విడిచి గృహానికి పోవుచుండెను. బాబా తన పరుపును తానే అమర్చుకొనువారు. 50-60 దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించువారు. మనం కూడా ఇప్పుడు విశ్రమించెదము. ఈ అధ్యాయమును ముగించకముందు భక్తులకు ఒక మనవి. ప్రతిరోజు రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను, వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకోవలెను. 37వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.